రూపాయి నయా పైసా అక్కర్లేదు నాకు, భగవంతుడు చాలా ఇచ్చినాడు. కాంగ్రెస్ పార్టీని మనమందరూ గెలిపించుకొని తప్పకుండా ఇంక పైన భారతదేశంలో కూడా కాంగ్రెస్ పార్టీని వచ్చేది, బీజేపీ పోతుంది. కానీ ఇప్పుడు ఏమైనా యామారి మనము టీడీపీనో వైఎస్ఆర్సీపీ అంటే మళ్ళా ఈ దెబ్బతో మళ్ళీ ఇంకా కాంగ్రెస్ని బతికించుకునే కయ్యలేదు. మనమల్ని మనం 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 మర్చిపోవాలి. మళ్ళా ఇది ఒక ఒక చైతన్యం వచ్చేయాలి అందరిలోన. ఇప్పుడు ఆల్రెడీ బైరెడ్డిపల్లిలో అందరూ మాట్లాడేసినాం, వీకోట మొత్తం మాట్లాడుకో ఒకటైపోయినాం, పలమనేరులో ముక్కాల భాగం మంది జనం అంతా మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ పది రోజుల కథ వేరు, లీడర్లు లేకుండా ఉండి ఏదో ఒక పార్టీకి ఓటేసినాం ఏమో జరిగింది. ఇంక పైన కాంగ్రెస్ను బతికించుకోవాలా. తప్పకుండా మీరందరూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బతికించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగుట్లపల్లి శివశంకరు, పలమనేరు నియోజకవర్గము. Thank you.
నమస్కారము. మన కాంగ్రెస్ పార్టీ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ, ఆయన పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీని గుర్తించే వాళ్ళు లేకపోయినారు మన ఆంధ్రాలో. వైఎస్ షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో పార్టీలో అడుగు పెట్టాక కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ లేని బలం ఆంధ్రాలో వచ్చింది. ఇప్పుడు బివిఎం శివకుమార్ అన్నగారు పలమనేరులో అడుగు పెట్టాక పలమనేరు మూల మూలన కాంగ్రెస్ పార్టీ జెండాలే కనిపిస్తున్నాయి. నేను ఇదివరకు ఎన్నో సంస్థల్లో పనిచేసిండొచ్చు, ఇప్పటి వరకు ఏ ఒక్క కండువా నేను వేసుకోలేదు. వైఎస్ఆర్సీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, అందరి దగ్గర పోయి మా వర్క్ ఇది ఉంది అది ఉంది అని నేను చేసుకో ఉన్నాను. కండువా అంటూ ఇదివరకు ఏ ఒక్క కండువా నేను కట్టు కప్పుకోలేదు. ఈ కాంగ్రెస్ పార్టీ మా తాత స్వాతంత్ర సమర ఎదురు సయ్యద్ గౌస్ సాబ్ అనేసి పలమనేరులో ఆయనకి మిరపకాయలు గౌస్ సాబ్ అంటే అందరూ తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. మా తాత పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేసి మళ్ళీ మా శివకుమార్ అన్న వచ్చాక మళ్ళీ కాంగ్రెస్ జ కండువా మొదటిసారి నేను పలమనేరులో కప్పుకుంటున్నాను.
కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు సెక్రటరీగా మాట్లాడుతున్నాను. అదే కాక సెక్రటరీనే కాక పక్కలో పెట్టి నేను ఒక భారతీయుణ్ణి. నేను ఇవాళ స్వేచ్ఛగా మాట మాట్లాడగలుగుతున్నాను అంటే ఈ స్వేచ్ఛ మనకిచ్చింది ఎవరో కాదు, మన తాత ముత్తాతలు, మన పూర్వీకులు, స్వాతంత్ర సమర యోధులు.
వాళ్ళు మనకి ఈ స్వేచ్ఛను కల్పించ కల్పించారంటే వాళ్ళ కోసం మనము ఒక్క నిమిషం మౌనం పాటిస్తాం. వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని. ఇవాళ మనం ఇంత స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాము, స్వేచ్ఛ స్వేచ్ఛగా గాలి పీలుస్తున్నామంటే దానికి ముఖ్య కారణం ఏంటంటే మన తాత ముత్తాతలు, మన పూర్వీకులు, స్వాతంత్ర సమర యోధులు ఎంతో మంది ఈ ఈ భారతదేశానికి మన కోసము వాళ్ళ వాళ్ళ రక్తాన్ని దారపోసి వాళ్ళ ప్రాణాలను అర్పించినందుకే ఈరోజు మనం ఈ గడ్డ పైన నిలుచుకొని నేను ఒక భారతీయుడు అని చెప్పి గొప్పగా చెప్పగలుగుతాను. ఈ కాంగ్రెస్ పార్టీ అనేది ఇప్పటిది కాదు, పద్దెనిమిది వందల ఎనభై ఐదు సంవత్సరం సంవత్సరం నాటి ముందుటిది. అప్పటి నుంచి మన కోసం పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు కూడా పోరాడి మన కోసం మన పూర్వీకులు, మన స్వాతంత్ర సమర యోధులు అందరూ కలిసి మనకు ఒక ఎజెండాని ఇచ్చారు. ఏమంటే మేము లేకపోయినా కూడా వచ్చే భావి తరాల కోసం మాకు మీరు గుర్తు చేయాలి. మనం వదులుకున్నా, మనము చీరించుకున్నా మనకు వదలదు. మనం కష్టాల్లో ఉంటే మన కోసం తన చేయినిచ్చి మన చేతికి చేతినిచ్చి మనకు లాగే పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మన గడిచిన ఐదు ఐదు సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాము, ఒకరిపైన ఒకరు విమర్శలు తప్ప మరి పలమనేరు అభివృద్ధి కార్యక్రమాలు ఎటువంటివి జరగలేదు. అదేవిధంగా మన ప్రజానికమైన పలమనేరు వాళ్ళు అలిసిపోయినారు. ఎందుకంటే ఈ పార్టీ పైన వైఎస్ఆర్సీపీ పైన టీడీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు పైన వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒకరిపైన ఒకరు దుమ్మెత్తి పోసుకుని దూషించుకొని ఇప్పుడు ప్రజల్లో ఏముంది అంటే మేము ఎన్నుకున్న నాయకులు వీళ్ళ చీ అని అనిపిస్తూ ఉంది. కాబట్టి మన జిల్లా వాసులే కాదు, మన పలమనేరు పట్టణ వాసులు కూడా చూస్తూ ఉన్నారు, మనం ఎన్నుకున్న నాయకులు ఎలా ఉండాలి అంటే రామన్న రాజ్యం రామన్న రాజ్యం అని చెప్పి మనం చూసాము. రామన్న రాజ్యం ఎలా ఉండాలి, మనకు పాలించే రాజు ఎలా ఉండాలి, మన పరిపాలకులు ఎలా ఉండాలని చూపించింది ఎవరు అంటే పాలకులు ఎవరు ఉండాలని చెప్పేసి మన దివంగత నేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు మనకు చూపించారు.
అదేవిధంగా ఈరోజు ఆయన లేని లోటు అంటే ఏమైనా ఉంది అంటే మనకి ఈరోజు కూడా ఆయన కోసం మనం తలుచుకుంటా ఉన్నాము అంటే ఎందువల్ల అంటే ఆయనలో దాగి ఉన్న మనకు ఒక అభిమానం, ఆ అభిమానమే మనకి ఇంతవరకు లాగింది. అదే ఆ కుటుంబం నుంచి వైఎస్ఆర్ రా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె గారైన మన వైఎస్ షర్మిలారెడ్డమ్మ గారు మన పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా అయినప్పటి నుంచి మన ఆంధ్ర, ప్రత్యేకంగా మన ఆంధ్రాలో అందరికీ పూర్వ వైభవం వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనకు స్వాతంత్రం రావడానికి కారణము మనం ఇవాళ ఇక్కడ నిలుచుకొని మాట్లాడడానికి స్వేచ్ఛ కల్పించిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాబట్టి తప్పకుండా అందరూ కాంగ్రెస్ పార్టీని తప్పకుండా చేయి చేతి గుర్తుకి ఓటు వేసి అందరూ మన
బివిఎం శివకుమార్.
బివిఎం శివశంకర్ గారికి గొప్ప మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.